మార్చి రెండు వేల ఇరవై ఆరులో ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించి Already సబ్మిట్ చేసినటువంటి నామినల్ రోల్స్ని యూడైస్ ప్లస్ సైట్లో ఎడిట్ ఎలా చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఇప్పుడు ప్రెసెంట్ యూడైస్ ప్లస్ సైట్లో కొన్ని ఫీల్డ్స్ మాత్రమే ఎడిట్ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆ ఎడిట్ చేయడానికి ఇప్పుడు అవకాశం ఉన్నటువంటి ఐటమ్స్ ఏంటో ఒకసారి ముందు చూద్దాం. ప్రెసెంట్ ఇప్పుడు నామినల్ రోల్స్ కరెక్షన్స్కి సంబంధించి యూడైస్ ప్లస్ సైట్లో ఎస్ఎస్సి ఎగ్జామ్ డీటెయిల్స్లో ఏమేమి కరెక్షన్స్ ఇచ్చారంటే C W S N childrens with special needs, ఒకవేళ బై మిస్టేక్ సిడబ్ల్యూఎస్ఎన్ అయ్యుండి నో అని పెట్టినా సరే లేదా కాకపోతే ఎస్ అని పెట్టినా సరే ఆ కరెక్షన్ అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ అట్లాగే క్యాస్ట్కి సంబంధించి క్యాస్ట్, సబ్ క్యాస్ట్, సబ్జెక్ట్లో కనుక ఏమన్నా second language, next first language, third language by mistake వేరే సెలెక్ట్ చేసినా సరే ఈ కరెక్షన్స్ ప్రజెంట్ ఈ కరెక్షన్స్ మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఫోటో, సిగ్నేచర్, ఇమేజ్ రీప్లేస్మెంట్ వీటికి ప్రజెంట్ అవకాశం లేదు. అంటే బై మిస్టేక్ వేరే ఫోటో పెట్టినా సరే, సిగ్నేచరు వేరే వాళ్ళ సిగ్నేచర్ పెట్టినా సరే ఇమేజ్ని మార్చి ఇంకో ఇమేజ్ పెట్టడానికి మనకి ప్రజెంట్ అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. అట్లాగే ముఖ్యమైన అంశాలు ఏంటంటే స్టూడెంట్ యొక్క name, date of birth, father name, mother name ఈ కరెక్షన్స్ని ప్రజెంట్ ఇప్పుడు యూడైస్ ప్లస్ సైట్లో చేసుకోవడానికి ఇంకా ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరగలేదు. ఎందుకంటే ఇంకా ప్రజెంట్ ఈ డేటా ఇంకా లాక్ చేసే ఉందన్నమాట. వీటిని జనరల్ ప్రొఫైల్ కానీ ఈపీఎఫ్పిలో కరెక్షన్స్కి సేవ్ కాకుండా లాక్ చేసి ఉంచబడింది. అవి ఎప్పుడైతే మనకు అన్లాక్ చేస్తారో అప్పుడు మాత్రమే స్టూడెంట్కి సంబంధించి name, date of birth, father name, mother name ఈ కరెక్షన్స్ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇవి లేవు. నెక్స్ట్ ఎస్ఎస్సి పోర్టల్లో కూడా మనకి ఈ సబ్మిటెడ్ అప్లికేషన్స్ జాబితాలో ఇంకా ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వలేదన్నమాట. ప్రజెంట్ ఈ ఇయర్కి సంబంధించి అంటే మార్చిలో రాయబోతున్న స్టూడెంట్స్కి సంబంధించి పెనాల్టీ లేకుండా ఫీజు కట్టడానికి ఈరోజే లాస్ట్ డేట్ కాబట్టి ఇంకా మనకి డేట్ అనేది ఎక్స్టెండ్ చేయలేదు. మేబీ ఈరోజు రేపట్లో మనకి దీనికి సంబంధించినటువంటి అదనపు సమాచారం రావచ్చు. ఒకసారి యూడైస్ ప్లస్ సైట్లో ఇప్పుడు వరకు ఎడిట్కి అవకాశం ఉన్నటువంటి అంశాలను ఎలా ఎడిట్ చేయాలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా UDISE plus student module open చేసి దీంట్లో మనకి కన్సర్న్ స్కూల్ యొక్క యూడైస్ డైస్ కూడా ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ దానికి మనం సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. స్క్రీన్ మీద కనపడుతున్న క్యాప్చా కూడా ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా సైట్లోకి లాగిన్ అవ్వాలి.
లాగిన్ అయిన తర్వాత ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు మనం అప్డేట్ చేయబడేటువంటి టెన్త్ క్లాస్కి సంబంధించి ఏ సెక్షన్లో సంబంధించిన స్టూడెంట్స్కి సంబంధించినటువంటి డేటా మనం అప్డేట్ చేయాలనుకుంటున్నామో, ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్ ఎదుర్కొంటా వ్యూ are manage అని చెప్పేసి ఉంటుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. డీటెయిల్స్ ఎడిట్ చేయాలనుకున్నటువంటి స్టూడెంట్ ఎదుర్కొంటా మనకి ఎగ్జామ్ డీటెయిల్స్ అని చెప్పేసి కనబడుతుంది. ఆ ఎగ్జామ్ డీటెయిల్స్ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ఆల్రెడీ డేటా ఫైనలైజ్ చేస్తే మనకి ఇక్కడ డేటా ఫైనలైజర్ అని చెప్పేసి ఉంది, ఫైనలైజ్ చేయబడింది కాబట్టి నెక్స్ట్ ఫైనలైజర్కు డేటు ఇవి కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు కరెక్షన్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి కరెక్షన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ కరెక్షన్ అని చెప్పేసి ఉన్నటువంటి ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ప్రెజెంట్ ఇప్పుడు మనకి కరెక్షన్కి మనం ఇందాక చెప్పుకున్నటువంటి అంశాలు మాత్రమే ఉన్నాయి. వాటిలో వచ్చేసరికి సిడబ్ల్యూఎస్ఎన్ సిడబ్ల్యూఎస్ఎన్కి సంబంధించి ఒకవేళ కన్సర్న్ స్టూడెంట్ ఎస్ అయ్యి నో పెడితే కనుక మనం ఇప్పుడు ఎస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఎస్ పెట్టాక పర్సంటేజ్ వస్తుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఈ డిజేబిలిటీ సర్టిఫికేట్ అది ఎస్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి సంబంధించి ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి స్టూడెంట్ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే మోల్స్ అనేవి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. బై మిస్టేక్ రాంగ్ మోల్స్ కనుక ఎంటర్ చేస్తే identification mark one, mark two ఈ మోల్స్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లాగే క్యాస్ట్, బై మిస్టేక్ ఇంతకుముందు వేరే క్యాస్ట్ కనుక ఏదైనా మనం ఉంటే కనుక అప్డేట్ చేసి ఉంటే కనుక దాన్ని ఇప్పుడు క్యాస్ట్ మనం మార్చుకోవచ్చు. క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఈ రెండు కూడా మనకి అప్డేట్ అవుతున్నాయి. నెక్స్ట్ తర్వాత లాంగ్వేజ్ సబ్జెక్ట్స్లో first language Telugu, second language Hindi, third language English వీటికి సంబంధించి ఎక్కడైనా బై మిస్టేక్ సెలక్షన్లో కనుక రాంగ్ ఉంటే కనుక దాన్ని కూడా ఇప్పుడు మనం ఎడిట్ చేసుకోవచ్చు. జనరల్ గ్రూప్ సబ్జెక్టులు maths, general science, social studies ఇవి కూడా వొకేషనల్కు సంబంధించి వొకేషనల్ మీడియము సబ్జెక్ట్స్ ఉన్నవాళ్ళు వాటికి సంబంధించి కూడా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి సిగ్నేచర్ సిగ్నే ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్కి సంబంధించి మనకి ఎడిట్కి ఇంకా ప్రజెంట్ అవకాశం అయితే ఇవ్వలేదు కాబట్టి ఆ సిగ్నేచర్ అను నెక్స్ట్ ఫోటోని ఎడిట్కి ఆప్షన్ కనుక ఎనేబుల్ చేస్తే బై మిస్టేక్ వేరే వాళ్ళ ఫోటో పెట్టినా సరే, సిగ్నేచర్ పెట్టినా లేదా ఇమేజ్ రీప్లేస్మెంట్ అయినా సరే మనం ఇవి ఇచ్చిన తర్వాత ఆప్షన్ ఎనేబుల్ చేసిన తర్వాత మనం ఎడిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అవకాశం లేదు. అవన్నీ కూడా చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనం కావాల్సిన మార్పులు చేసిన తర్వాత సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇప్పుడు మనం ఎడిట్ చేసినటువంటి అంశాలన్నీ కూడా సబ్మిట్ అయ్యి ఫ్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఇవి అప్డేట్ అవ్వడానికి మనకు కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇవి మనకి ఎస్ఎస్సి సైట్లో అక్కడ మనకి రిఫ్లెక్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రెసిడెంట్ ఇప్పుడు మన వరకు కూడా మనకి ఇచ్చిన వీటి వరకు ఈ ఫీల్డ్స్ వరకు మాడిఫికేషన్ చేసుకోవడానికి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది.